అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ వసంత నవరాత్రుల శుభాకాంక్షలు. రేపు శుక్రవారం సందర్భంగా శ్రీ లలిత సహస్రనామం యొక్క ప్రాముఖ్యత, దాని యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. శ్రీ లలిత సహస్రనామం శ్రీ లలితా పరమేశ్వరికి అత్యంత ప్రీతికరమైనది. వేదాలలో లేదా తంత్రాలలో దీనికి సమానం మరొకటి లేదని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ స్తోత్రాన్ని రోజు పఠించడం వల్ల పుణ్య నదులలో స్నానం చేసి సంపద, ఆహారం, భూమి మరియు గోవులను బహుమానంగా ఇవ్వడం ద్వారా వచ్చే పుణ్యం ఎంతటిదో దానికి రెట్టింపు ఫలితం కలుగుతుందని చెప్తున్నారు. లలిత సహస్రనామాన్ని పఠించడం ద్వారా శక్తివంతంగా తయారైన నెయ్యిని తీసుకోవడం ద్వారా సంతాన ప్రాప్తి కలిగే వరాన్ని కూడా పొందుతారని చెబుతున్నారు. ప్రతిరోజు ఈ లలిత సహస్రనామం జపం చేయడం ద్వారా దుష్ట దోషాలు తొలగిపోతాయి. అదేవిధంగా పూజాది కర్మలను పూర్తి చేయకపోవడం లేదా సమయానికి వివిధ ఆచారాలను పాటించకపోవడం వల్ల ఏర్పడే అన్ని దోషాలు ఈ శ్లోకం పఠించడం ద్వారా తొలగిపోతాయి. వివిధ ప్రాయశ్చిత కర్మాలకు బదులుగా ప్రతిరోజు ఈ స్తోత్రాన్ని జపించడం వల్ల ఆ దోషాలన్నీ తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. గ్రహాలు లేదా దుష్టశక్తుల ప్రభావం వల్ల కలిగే బాధల నుంచి ఉపశమనం సహస్రనామాన్ని జపిస్తూ కొంత నీటిని పట్టుకొని ఆ నీటిని తలపై పోసుకోవడం ద్వారా తొలగిపోతాయని చెబుతున్నారు. ఈ స్తోత్రాన్ని రోజు జపించే వారికి ఆపదల నుండి మరియు శత్రువుల దాడుల నుంచి దేవి రక్షిస్తుంది. మంత్రోచ్చారణ ద్వారా యుద్ధంలో విజయం లభిస్తుంది. సహస్రనామాన్ని ప్రతిరోజు పఠించడం వల్ల శ్రేయస్సు, వాగ్దాటి మరియు కీర్తి పెరుగుతుందని చెబుతున్నారు. జీవితంలోని నాలుగు దశల్లో అది బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ మరియు సన్యాసం ఏదైనా ఉన్నవారు ఈ లలిత సహస్రనామాన్ని ప్రతిరోజు జపించవచ్చు. లలిత సహస్రనామ యజ్ఞాలు చేయడం ద్వారా కలియుగంలో ధర్మం యొక్క ఏకీకరణ సాధ్యమవుతుందని చెబుతున్నారు. లలిత సహస్రనామ జపం లేకుండా దేవిని ప్రసన్నం చేసుకోవడం చాలా కష్టతరమే. ఈ శ్లోకం ద్వారానే అనేక జన్మల్లో చేసిన పాపాలు తొలగిపోతాయని చెప్తున్నారు. ఎంత చెప్పినా ఈ లలిత సహస్రనామ స్తోత్రం యొక్క గొప్పతనం తక్కువేనండి. కనుక ప్రతిరోజు కుదరకపోయినా కనీసం ప్రతి శుక్రవారం, మంగళవారం అయినా ఈ లలిత సహస్రనామాన్ని పఠించలేకపోయినా కనీసం విని తరిద్దాము. అదేవిధంగా వినడం వల్ల, పఠించడం వల్ల ఎంత పుణ్యమో మనం తెలుసుకున్నాం కనుక ఈ లలిత సహస్రనామాన్ని పఠించి ఆ పరమేశ్వరి యొక్క కరుణా కటాక్షాలు మన మీద కలగాలని కోరుకుందాము. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకుని ఓం శ్రీ మాత్రే నమః.